అందరికీ నమస్కారం. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేసి ఆయన్ని కస్టోడియల్ టార్చర్ చేశారు అన్న కేసులో ప్రస్తుతానికైతే మూమెంట్ అయితే కనిపిస్తుంది. ఇన్నాళ్ళ తర్వాత సస్పెండ్ అయినటువంటి ఐపీఎస్ అధికారి పివి సునీల్ గారికి విచారణకి రమ్మని చెప్పి సిబిసిఐడి వాళ్ళు నోటీసులు పంపించడం జరిగింది. యాక్చువల్గా ఈ కస్టోడియల్ కేసులో గతం నుంచి చాలా మందిని విచారించారు. తులసిబాబు అనే వ్యక్తిని కూడా, అంటే ఆ రోజు రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఒక బయట వ్యక్తి ఆయన దగ్గరకు వచ్చి ఆయన గుండెల మీద కూర్చుండి ఆయన గుండెల మీద బాదారు, చిత్రహింసలు పెట్టారు, అదేవిధంగా కాళ్ళ మీద కొట్టారు. ఇటువంటి ఆరోపణలన్నీ రఘురామకృష్ణరాజు గారు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే చేశారు. అప్పుడు కూడా కేసులు పెట్టారు, కానీ ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. ఎందుకో మీ అందరికీ తెలిసిన విషయం అదంతా. రఘురామకృష్ణరాజు గారు అప్పుడు వైసీపీలో ఉండే వైసీపీ పట్ల ఏ విధంగా విమర్శించారు వాళ్ళని, దాంతో జగన్మోహన్ రెడ్డి గారి ఖాళీ ఏం చేశాడో అంతా తెలుసు. ఎట్టకేలకైతే రఘురామకృష్ణరాజుని అప్పుడు కస్టోడియల్ టార్చర్ చేసే విషయంలో కీలక వ్యక్తిగా ఉన్నటువంటి మాజీ ఐపీఎస్ అధికారి పివి సునీల్ కుమార్ పోతే విచారణకి రమ్మని చెప్పి నోటీసులు అందాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయన కేసు నత్తనడకనే సాగింది. అసలు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అసలు పట్టించుకోలేదు. కాకపోతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాస్త అడుగులు పడ్డాయి, అంతేగాని ఈ కేసులో కీలక వ్యక్తిగా ఉన్నటువంటి పివి సునీల్ మీద ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అంటే ఆయన సస్పెండ్ అయ్యాడు, కానీ ఈ కేసులో కాదు. ఆయన విధుల్లో ఉన్నప్పుడు చెప్పా పెట్టుకోకుండా పై అధికారులకి విదేశీ పర్యటనకు వెళ్తాం, ఒక దేశానికి అని చెప్పి ఇంకొక దేశానికి వెళ్ళటం, వీటి మీద క్రమశిక్షణా చర్యల కింద ఆయన్ని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సస్పెన్షన్ చేసింది ఆ కేసులో. కానీ రఘురామకృష్ణరాజు గారి కేసులో కీలక వ్యక్తిగా ఉన్నటువంటి ఈ పివి సునీల్ కుమార్ని ఇప్పటి వరకు ఆయన కేసులో విచారణ కూడా రమ్మనలేదు. మిగిలిన వాళ్ళందరినీ విచారించారు, కానీ అప్పుడు ఈ కేసులో కీలక వ్యక్తి ఈయనే. ఈయన ఈయన ఉండి నడిపించటం వల్లే వాళ్ళందరూ ఈయన మీద కస్టోడియల్ టార్చర్ చేశారు. అదేవిధంగా ఈయన జగన్మోహన్ రెడ్డికి మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా అందించేవాడు, అక్కడ ఏం జరుగుతుంది, ఏ విధంగా టార్చర్ పెడుతున్నాడు అని చెప్పి రఘురామకృష్ణరాజు గారు ఆరోపించారు. ఆయన మీద చర్యలు తీసుకోవాలి, ఆయన అరెస్ట్ చేయాలి అని చెప్పి ఆయన పదే పదే ఆరోపణలు చేయడం, కేసులు పెట్టడం జరిగింది. అయినా కానీ ఆయన మీద ఎటువంటి చర్యలు లేదు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత. బట్ ఇప్పుడైతే ఆయనకి నోటీసులు అయితే అందాయి, రఘురామకృష్ణరాజు గారి కేసులో విచారణకి రమ్మని చెప్పి డిసెంబర్ నాలుగో తారీఖున. ఇప్పుడు ఈ కేసులో పివి సునీల్ కుమార్ ఏ విధంగా విచారణ ఎదుర్కొంటాడో, అసలు విచారణకి హాజరవుతాడో లేదో చూడాలి. రఘురామకృష్ణరాజుని కస్టోడియల్ టార్చర్ కేసులో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఉన్నదా లేదా, మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.